హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టూ డేస్ నుండి వీడియో పెట్టట్లేదు కదండి, కొంచెం నా వాయిస్ బాగలేదు. సో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి లేక నేను వీడియో పెట్టలేకపోయాను. సో ఈరోజు అయితే కొంచెం పర్వాలేదు, మొత్తం వాయిస్ అయితే రాలేదు కానీ కొంచెం వాయిస్ అయితే వచ్చింది, అందుకనే వాయిస్ ఇవ్వగలుగుతున్నాను అనమాట. సో ఇక్కడ ఈరోజు ఏం వర్క్ చేయిస్తున్నాం అనేది చెప్తానమాట. ఈరోజు అయితే ఒక స్పెషల్ టైల్ పెట్టిద్దాం అనుకుంటున్నామండి. సో దానికోసం అయితే బుద్ధుడి టైల్స్ అనేవి తెప్పించాం. ఇది ఎక్కడికంటే స్టెప్స్ పైకి. నేను ఆల్రెడీ మీకు కొన్నప్పుడు వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేశాను. సో తర్వాత అయితే ఇప్పుడు దాన్ని ఎలా పెడతారు, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను అనమాట. సో ఇక్కడ టైల్ కొనుక్కొచ్చాక కింద సెట్టింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి తెలియలేదు ఏ పార్ట్ ఎక్కడ ఉంటుంది అని. ఇది వచ్చేసి ఎయిట్ పార్ట్స్లో వచ్చాయి. లోపట అస్సలు ప్లేస్ లేదండి, కంప్లీట్గా టైల్స్, డస్ట్, ఇంకా సిమెంటు, ఇసుక అన్నీ కూడా కంప్లీట్గా ఫిల్ అయిపోయాయి అన్నమాట. కొంచెం వరండాలో ప్లేస్ ఉంది, ఇక్కడ కూడా క్యూరింగ్ జరిగింది. కింద కనిపిస్తుంది అద్దులంతా కూడా క్యూరింగ్ జరిగిందనమాట, అందుకనే ఇలా ఉంది. డస్ట్ అంతా పడి దాని మీద అలా బురద బురదగా ఉందన్నమాట. ఇంకా క్యూరింగ్ జరిగిన చోట ఆల్మోస్ట్ అలానే ఉంటుంది కదా ప్రతి చోట కూడా. సో ఇంకా ఈ ఒక్క వరండాలోనే కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ సెట్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఫస్ట్ ఏ టైల్ ఎక్కడ వస్తుంది, ఎలా పెట్టాలి అనేది ఒకసారి చూసుకుంటున్నారనమాట. ప్రత్యేకంగా మనం దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనం ఇలాంటి టైల్స్ తెప్పించినప్పుడు ఇలా eight pieces, six pieces, twelve pieces అలా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఒక్క పీస్ కూడా కొంచెం బ్రేక్ అయినా కూడా మనకు ఆ కంప్లీట్ సెట్టింగ్ అనేది పాడైపోతుంది. సో అది జరగకుండా చాలా జాగ్రత్త తీసుకోవాలండి. కొన్నప్పటి నుండి మనం ఆ ప్లేస్కి వెళ్ళే వరకు ఆ టైల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి టైల్ సెట్టింగ్ అంతా చూసుకున్న తర్వాత వాళ్ళు టైల్స్ని కొంచెం సేపు నానబెడుతున్నారండి. సో ఈ టైల్ అనే కాదండి, ప్రతి ఒక్క టైల్స్ని కూడా వాళ్ళు అతికించే ముందు ఇలా వాటర్లో కంప్లీట్ టైల్స్ మునిగేలాగా వాటర్లో కొంచెం సేపు నానబెట్టడం అనేది జరుగుతుంది. తర్వాత టైల్స్ని తీసి ఇలా పక్కకి అరేంజ్ చేసుకుంటారు, వాటర్ అన్నీ కూడా కింద కారిపోయే విధంగా. సో ఇది ఒక ప్రాసెస్ అనేది మనకు కిచెన్ టైల్స్ కానివ్వండి, వాష్రూమ్ టైల్స్, ఇంకా ఇలా స్పెషల్ టైల్స్ ఏవి చేసినా ఈ ప్రాసెస్ అనేది నార్మల్ అనమాట. సో ఖచ్చితంగా ఇలా నానబెడతారు. తర్వాత వచ్చేసి మేము టైల్ ఎక్కడ పెట్టించాలనుకుంటున్నామంటే డూప్లెక్స్ మెట్ల పైన అనమాట. సో మనకు హాల్లోకి ఎంటర్ అవ్వంగానే మెట్ల పైన కనిపిస్తుంది.
సో చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అందుకే ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ లైటింగ్ కూడా ఇప్పించుకుంటే ఇంకా బాగుంటుంది. మేము లైటింగ్ కోసమని కూడా కొంచెం పెట్టించామన్నమాట. అది మళ్ళీ లైటింగ్ సెట్ చేసేటప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఏం చేయాలంటే, మనం టైల్స్ వర్క్ చేయించాలనుకున్న ప్లేస్లో లప్పం వర్క్ కానివ్వండి, ప్లే పెయింటింగ్స్ కానివ్వండి, అవి చేయించకుండా ఉంటే మంచిదన్నమాట. మేము చేయొద్దనే చెప్పాము, కాకపోతే ఆ ప్లేస్లో వాళ్ళు ఆల్రెడీ చేసేసారు. సో ఇంకా చేసేదేం లేక దానిపైన ఇలా ఘాట్లు కొట్టడం అనేది జరిగింది. ఒక సుత్తి తీసుకొని కంప్లీట్గా ఘాట్లు కొట్టారు. ఎందుకంటే ప్లెయిన్గా ఉంటే మనకు టైల్ అనేది జారిపోతుంది, గ్రిప్ అనేది ఉండదు. సో మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి స్పెషల్ టైల్స్ వేస్తున్న ప్లేస్లో పెయింటింగ్ వర్క్ చేయించకండి. సో ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత అలానే వదిలేయండి. మేము హాల్లో ఒక ప్లేస్లో చేయిస్తున్నాం అనమాట. అది కంప్లీట్ అయిపోయింది. అది నెక్స్ట్ వీడియో కింద పెడతాను. అది కొంచెం పెద్దగా ఉందన్నమాట. సో ఎడిటింగ్కి టైం పడుతుంది. సో అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో ఆ ప్లేస్లో మేము చేయొద్దని చెప్పాము, ఆల్రెడీ చేయలేదు. బట్ ఇక్కడ పొరపాటున చేసేసారనమాట. సో ఇంకా చేసేదేం లేక దానికి ఘాట్లు కొట్టించేసి కంప్లీట్గా మళ్ళీ సెట్టింగ్ అనేది చేసుకున్నారు. సో ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటంటే, మనకు టైల్ కింద నుండి రాదు. ఫర్ సపోజ్ వాష్రూమ్లో, కిచెన్లో అనుకోండి, కింద నుండి టైల్స్ వస్తాయి. బట్ ఇవి కొంచెం గాలిలో ఉండాలి. ఈ గాలిలో ఉండ వల్ల ఏమవుతుందంటే టైల్ పడిపోయే ప్రమాదం కూడా ఉంది అతికిచ్చే టైంలో. సో అలా కాకుండా మనం సిమెంట్లో సొల్యూషన్ అనేది మిక్స్ చేసి దానికి సపరేట్ ఉంటుందన్నమాట. టైల్స్ షాప్లో అడిగితే ఇస్తారు. అది బ్యాగ్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటుంది. సో సిమెంట్ లాగానే ఉంటుంది ఆల్మోస్ట్. అది సిమెంటు మిక్సింగ్ చేసుకుంటూ అది కలుపుకొని టైల్స్కి అప్లై చేసుకుంటే మనకు కొంచెం గాల్లో ఉండే లాంటివి అయితే వాటికి ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదన్నమాట. సో అది కూడా గుర్తు పెట్టుకోండి. కొంచెం పైన కిచెన్ రూమ్లో కానివ్వండి, పైన టైల్స్ వేసేటప్పుడు ఇలాంటి స్పెషల్ టైల్స్ కింద బేస్మెంట్ లేకుండా వేసేటప్పుడు సో ఇలాంటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్టయితే అవి గట్టిగా ఎక్కువ కాలం మనకు ఉంటాయి, ఇంకా పడిపోతాయి అనే టెన్షన్ అస్సలు ఉండదన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద బేస్ గ్రిప్గా ఉండడం కోసమని ఏం చేశారంటే, ఒక మనకు మేస్త్రీలు యూజ్ చేస్తారు కదండి, దానికి కొంచెం సిమెంట్ పెట్టేసి రెండు మేకులు, పెద్ద మేకులు కింద కట్టేసి కస్ట్ కరెక్ట్ వాళ్ళ సెట్టింగ్ చేసుకొని ఆ బేస్ అనేది పెట్టడం జరిగిందనమాట. దానిపైన మేము ఒక బార్డర్ తెచ్చాము. ఆ బార్డర్ పెట్టి దానిపైన ఈ టైల్ పెడుతున్నారు. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ పెట్టాలనిపించింది. సో ఫోర్ సైడ్స్ సరిపోయే బార్డర్ తీసుకొచ్చాను. బట్ అక్కడ ఏమైందంటే ప్లేస్ సరిపోలేదు. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ త్రీ బై ఫోర్ వచ్చిందనమాట. సో సైడ్స్కి అనేది ప్లేస్ అస్సలు రాలేదు. దాని కారణం వల్ల తెచ్చిన బార్డర్ వేస్ట్ అయిపోయింది. ఇంకా అసలు బార్డర్ పెట్టను అన్నారు. నేను ఇంకేం చెప్పానంటే కింద మీద బార్డర్ పెట్టండి, సైడ్స్కి మటుకు వదిలేయండి అంటే ఇంకా కింద మీద బార్డర్ పెట్టారనమాట. ఇక్కడ చూసినట్టయితే ఆ రోజు అన్ని వర్క్స్ జరుగుతున్నాయి. ఫ్లోరింగ్ వర్క్, ఈ టైల్స్ వర్క్ జరగడం వల్ల డస్ట్ పైనుండి కిందకి వేస్తున్నారు. పైన ఫ్లోరింగ్ వర్క్ చేసి ఇంకా కొంచెం సేపు ఆపమని చెప్పాను. నేను వీడియో తీసుకుంటున్నాను, సో వీడియోలో అస్సలు కనపడడం లేదు, మీరు ఆ వర్క్ ఒక టెన్ మినిట్స్ ఆపేయండి అని చెప్పాను. ఇక్కడ పక్కన కూర్చున్నాడు చూడండి, ఆయన కింద పాలిష్ చేస్తున్నారనమాట మెట్లని. ఆయన వర్క్ కూడా ఆపిచ్చేసాను. సో మన వీడియో కోసమని ఈ వర్క్స్ అన్నీ ఆపిచ్చేసి ఇంకా టైల్స్ వర్క్ అయితే జరిపిస్తున్నాం అనమాట. ఇలా కన్స్ట్రక్షన్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ అధిగమిస్తూ వీడియో తీయాల్సి వస్తుంది. నేను వీడియో తీసే పని లేదనుకోండి, ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ పనిని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. బట్ నేనైతే ఆపిచ్చాను అనమాట, మనకు వీడియో క్లియర్గా రావాలని. స్టార్టింగ్లో చూసారు కదా ఎంత డస్ట్ పడేశారో, అలా ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ దుమ్ములో నిలబడడం వల్ల కూడా వాయిస్ అనేది కంప్లీట్గా పోతుందండి. కొంచెం దూరంగానే ఉండండి. మీ ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టయితే చూసుకోండి, బట్ దుమ్ముకైతే దూరంగా ఉండండి. నేను మాస్క్ పెట్టుకున్నా కూడా వాయిస్ అయితే కంప్లీట్గా పోయింది. ఇలా దుమ్ము పడ్డము, ఆ దుమ్ము మనకు రెగ్యులర్ అలవాటు ఉండదు కదా, వర్క్ చేసే వాళ్ళకైతే రోజు అలవాటు ఉంటుంది, మనకైతే రెగ్యులర్గా అలవాటు ఉండదు. దాని కారణం వల్ల మనకు కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వస్తుందన్నమాట. నాది సేమ్ ప్రాబ్లం, నేను మాస్క్ పెట్టుకున్నాను, అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా వాయిస్ అనేది పోయింది. కొంచెం ఇప్పుడు బెటర్. టూ త్రీ డేస్ అయితే అసలు మాట్లాడడానికి రాలేదు. సో అలా ఉంటుంది కన్స్ట్రక్షన్ ప్లేస్లో అయితే. ఇంకా టైల్స్ వర్క్ వచ్చేసరికి వాళ్ళు ఫస్టే సెట్టింగ్ చేసుకొని పెట్టుకున్నారు కాబట్టి అక్కడ వాటర్లో నుండి తీసిన తర్వాత కూడా లైన్ వైజ్గా వాళ్ళు సెట్ చేసుకున్నారనమాట. అలా చేసుకోవడం వల్ల సొల్యూషన్ అప్లై చేస్తూ రెండు రెండు పెట్టి మళ్ళీ వాళ్ళు కరెక్ట్గా వచ్చిందా లేదా సైజ్ చూసుకుంటూ నెక్స్ట్ టైల్ అనేది పెడతారు. ఒకటేసారి గబుక్కునైతే పెట్టేరండి, ఎందుకంటే మనకు టైల్ కిందకి మీదకి అలా వెళ్ళకుండా ఎగ్జాక్ట్ వచ్చిందా అని లెవెల్ పైప్తో సెట్ చేసుకుంటూ వాళ్ళు పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా సో ఈ టూ టైల్స్ సెట్ అయిపోయాక మళ్ళీ దానిపైన ఇంకో టూ టైల్స్ అతికిస్తున్నారనమాట. మేము ఇక్కడ స్పెషల్గా బుద్ధుడిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఫస్ట్ వచ్చేసి హాల్లో పెడదాం అనుకున్నాము. బట్ హాల్లోకి సరిపోయేంత విగ్రహం అయితే ఏది దొరకలేదు.
అండ్ ఒక ప్లేస్లో చూసిన తర్వాత ఇది మాకు చాలా నచ్చింది. స్టెప్స్ పైకి కరెక్ట్గా ఉంటుంది, స్టెప్స్ కొంచెం హైట్ తీసుకొని పెడితే హాల్లో కనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఈ విగ్రహం అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగిందనమాట. చాలా షాప్స్ తిరిగామండి ఈ విగ్రహాల కోసం అయితే, నెంబర్ ఆఫ్ షాప్స్. ఇంకా మేము ఒక్కొక్క షాప్కి వెళ్ళేసరికి ప్రైస్ చేంజ్ అవుతూ ఉందన్నమాట. ఒక షాప్లో వచ్చేసి six thousand, five thousand, five thousand five hundred same విగ్రహమే షాప్ షాప్కి చేంజ్ అవుతూ వచ్చిందనమాట ప్రైస్ అనేది. అందుకోసమే మీకు ముందే ఐడియా ఇస్తున్నాను అనమాట. కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇలాంటివి తీసుకోవాలి అనుకుంటే, ఇలాంటివే కాదండి, ప్రతి ఒక్క విషయంలో కన్స్ట్రక్షన్ విషయంలో మనం తీసుకునే ప్రతి ఒక్కటి లైటింగ్స్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, ఫ్లోరింగ్ టైల్స్, గ్రానైట్స్ ఏవైనా సరే ఒకటికి నాలుగైదు షాపులు ఖచ్చితంగా తిరగండి, ఇలాంటి వీడియోస్ చూడండి యూట్యూబ్లో. సో మీకు ఒక ఐడియా వస్తుంది, మీకు కొంచెం మనీ సేవ్ అవుతుంది. సో మనం ఇల్లు కట్టించేటప్పుడు ఒక లక్ష అనుకున్న ప్లేస్లో ఖచ్చితంగా one and half lakh, two lakhs ఖచ్చితంగా అలా చేంజ్ అవుతూనే ఉంటుంది. సో దానికి మనం ఏం చేయలేం. మనం ఒకటి అనుకుంటాం, ఆ ప్లేస్లో ఇంకోటి పెడదాం అనుకుంటాం, ఇంకా బాగుంటుంది అది వస్తే అనుకుంటాం, అలా పెరుగుతూనే పోతుంది బడ్జెట్. బట్ బడ్జెట్ అవుతున్న దాంట్లో కూడా మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఒకటికి రెండు మూడు షాపులు చూసుకొని మనకి ఎక్కడ తక్కువగా అనిపిస్తే అక్కడ తీసుకోవడం అనమాట. సో కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, కొన్ని షాప్స్ అయితే సెర్చ్ చేయండి, ప్రైస్ ఎక్కడ తక్కువ అనిపిస్తే, మీకు ఎక్కడ బాగుంది అనిపిస్తే అక్కడ కాంప్రమైజ్ కాకుండా తీసుకోండి. సో మేము అలానే చేసామండి. ఎన్ని నెంబర్ ఆఫ్ షాప్స్ మా చుట్టుపక్కల ఉన్నవన్నీ ప్రతి ఒక్కటి జల్లెడ పట్టి లాస్ట్కి మాకు తగ్గ ప్రైస్ వచ్చింది, బెటర్ అన్ని షాపుల్లో కన్నా తక్కువ ఉంది అన్నప్పుడు మళ్ళీ వెళ్ళి తీసుకున్నాం అనమాట. ఇలా అదే రోజు మటుకు తీసుకోలేదు, ఒక ట్వంటీ డేస్ పట్టింది మాకు ఈ స్పెషల్ టైల్స్ తీసుకోవడానికి. డైలీ ఆఫీస్ అయిపోయిన తర్వాతనో ఆఫీస్కి ముందు అలా వెళ్ళి షాప్కి వెళ్ళి సెర్చ్ చేసేసి వచ్చేవాళ్ళం నేను మా హస్బెండ్. సో ఇలా ఉంటుందండి ప్రాసెస్ అయితే. సో మనకు కావాల్సిందైతే నచ్చింది ఆ ప్లేస్లో ఉండాలంటే ఖచ్చితంగా తిరగక తప్పదు. సో మేము అలానే సెలెక్ట్ చేసుకున్నాం. మీకు అందుకే ఒక ఐడియా కోసం ముందే చెప్తున్నాను అనమాట. వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. వీడియో కింద కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా వీడియోస్ అనిపిస్తున్నాయి, మీకు యూస్ఫుల్గా ఉన్నాయా అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నాకు కొంచెం మోటివేషన్గా ఈ రెగ్యులర్గా వీడియోస్ పెడతాను, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తేగలుగుతాను. సో ఈ బుద్ధుడి విగ్రహానికి వచ్చేసరికి మనకు ఎయిట్ పీసెస్ వచ్చాయండి కంప్లీట్గా. కింద బాడీ పార్ట్ వచ్చేసి సిక్స్ పీసెస్ అండ్ పైన ఒక టూ త్రీ పార్ట్స్ వచ్చాయన్నమాట. సో ఫస్ట్ అయితే ఫోర్ పార్ట్స్ అతికిచ్చేసారు, తర్వాత ఇంకో టూ పార్ట్స్ సెట్టింగ్ అలా చూసుకొని అతికియడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకు కంప్లీట్గా కూడా ఇది సింగిల్ పీస్గా కూడా దొరుకుతుందండి. అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సింగిల్ పీస్గా దొరికినప్పుడు కూడా అది ఇంట్లోకి తెచ్చేటప్పుడు, ట్రావెలింగ్లో అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకురావాల్సి వస్తుంది. అది ఇంటికి చేరి దాన్ని ఆ ప్లేస్లో అతికించే వరకు కూడా దాన్ని కాపాడుకుంటూనే ఉండాలి. అండ్ కొంచెం బ్రేక్ అయినా కూడా ఆ విగ్రహం అంతా కూడా పాడైపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఇలా మల్టిపుల్ టైల్స్ తీసుకోవడమే బెటర్. సో చాయిస్కి ఇంకోటి ట్రావెలింగ్లో పాడైపోకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ మేము హాల్లోకి వచ్చేసి four by six single tile చూసాము. ఆ షాప్ అతనే చెప్పాడు, నేనైతే మీరు ఇంత కాస్ట్ తీసుకెళ్తున్నారు, ఇంటికే దాకా పంపిస్తాను, అండ్ మీది పైకి తీసుకెళ్ళాలన్నారు కాబట్టి మీ స్టెప్స్ పైన ఎక్కిన తర్వాత కానివ్వండి, ఆ టైల్ సరిగ్గా పెట్టకపోయినా కింద పడిపోయినా మొత్తం మనీ వేస్ట్ అని చెప్పారు. సో మాకు చాలా భయం వేసింది. ఇన్ని వేలు పెట్టి కొన్న తర్వాత అది ఇంటికి వచ్చేసి పగిలిపోతే ఎంత బాధేస్తుంది. అందుకనే ఆ సింగిల్ టైల్ అనే ఆప్షన్ని నేను ఆపేసుకున్నాను అనమాట. ఇంకా మల్టిపుల్ టైల్సే తీసుకుందామని డిసైడ్ అయ్యాము. ఇంకా ఇలా కంప్లీట్గా ఎయిట్ టైల్స్ ఉన్న పీస్ తీసుకోవడం జరిగింది. ఎయిట్ టైల్స్ అయినా సరే అండి, మనకు జాయింట్ చేసిన తర్వాత ఏమన్నంత అనిపించదు. ఆ జాయింట్స్లో కూడా మనకు వైట్ సిమెంట్ అని ఉంటుంది. ఆ సిమెంట్ని లైట్గా అప్లై చేస్తారు. మనకు ఇప్పుడు సిమెంట్ బ్లాక్ సిమెంట్తో అతికిస్తున్నారు కదండి. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని క్లీనింగ్ చేసేసి వైట్ సిమెంట్ అనేది అప్లై చేస్తారు ఆ గ్యాప్స్ మధ్యలో అంతా కూడా. అలా చేయడం వల్ల మనకు టైల్ గ్యాప్స్ అనేవి అసలు క్లియర్గా కనిపించవు. మరీ దగ్గరికి వెళ్ళి పరీక్షించి చూస్తే తప్పించి ఆ గ్యాప్స్ ఉన్నాయని మనకు కనిపించదు అనమాట. సో ఎక్కువ మటుకైతే ఇలాంటి టైల్సే తీసుకోండి, ఎందుకంటే కొంచెం సేఫ్గా ఇంటికి వస్తాయి. ఇంటికి వచ్చాక వీళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా మనం జాగ్రత్తలు చెప్తూ ఇచ్చి మన పని అయితే జరిపించుకోవచ్చు. అండ్ ఈ స్పెషల్ టైల్స్ వేయడానికైతే కొంచెం కాస్ట్ ఎక్కువే అవుతుందండి. ఫస్ట్ అయితే మనం టైల్స్ సెలక్షన్లో ఉంటుంది. టైల్స్ ప్రైస్ని బట్టి ఒక టైల్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉండొచ్చు, ఫైవ్ థౌజండ్ ఉండొచ్చు, సిక్స్ థౌజండ్ ఉండొచ్చు. అండ్ తర్వాత వచ్చేసి దీని బ్యాక్ సైడ్ మనం సొల్యూషన్ పెడతాం కదండి, అది కూడా సిక్స్ ఫిఫ్టీ దాకా ఉంటుంది బ్యాగ్. ఈ ఒక రెండు మూడు టైల్స్కి ఒక బ్యాగ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మేము హాల్లో చేపించాము, అలానే స్టెప్స్ పైన చేపించాం కదండి, ఒక బ్యాగ్ అయితే సరిపోతుంది. సో సిమెంట్ వచ్చేసి ఒక బ్యాగ్ అవుతుందండి, సొల్యూషను సిమెంటు ఇలా ఒక ఖర్చు పెట్టుకోవాలి. అండ్ వీళ్ళ కాస్ట్ వచ్చేసి సపరేట్గా ఉంటుందన్నమాట. వీళ్ళ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. Normal kitchen tiles, washroom tiles కన్నా దీనికి కొద్దిగా ఎక్కువ తీసుకుంటారు. సో ఇవన్నీ బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఇలాంటి స్పెషల్ టైల్స్ పెట్టడానికి నిర్ణయం తీసుకోండి.
మన మాటల్లో పడి ఇక్కడ టైల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్గా పెట్టేశారు. ఫైనల్గా ఒక పైన ఒక కూడా ఒక బార్డర్ అనేది పెడుతున్నారనమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. కంప్లీట్ అయిన తర్వాత అయితే చాలా చాలా నచ్చిందండి. వర్కర్స్ కానివ్వండి, మాకు కానివ్వండి, మా అత్తయ్య గారికి, ప్రతి ఒక్కళ్ళకి చాలా బాగుందన్నారు. సో ఇంట్లోకి రాగానే ఒక మంచి అట్రాక్షన్గా, మంచి పీస్ఫుల్గా ఉండడానికి ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది. సో కొంచెం ఐడియా చేయండి. కొత్తగా కనుక కన్స్ట్రక్షన్ చేసుకున్నట్టయితే మీ హాల్లో ఎక్కడ ప్లేస్ ఉంటే, ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ ఇలాంటిది పెట్టించుకోవడానికి చూడంగానే మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ రూపంలో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. Thank you so much for watching. See next video. Bye. Video ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ విగ్రహం ఎలా అనిపించింది అనేది అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ ఖచ్చితంగా చేయండి, నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. Thank you. Bye.